ఏపీ ప్రభుత్వం పాత ఇసుక విధానం రద్దు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. 2019, 2021 ఇసుక విధానాలు రద్దు చేస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. కలెక్టర్లకు ఇచ్చిన అంతర్గత మార్గదర్శకాలు అమల్లో ఉంటాయని పేర్కొంది. 2024 ఇసుక విధానం రూపకల్పన వరకు ఇసుక సరఫరాలకు మార్గదర్శకాలు జారీ చేసింది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత ఇసుక విధానం అమలు చేస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. ఇవాళ కొన్ని జిల్లాల్లో స్టాక్ పాయింట్ల వద్ద ఉచిత ఇసుక సరఫరాను మంత్రులు మొదలుపెట్టారు. ప్రస్తుతం వేరువేరు స్టాక్ పాయింట్ల వద్ద 49 లక్షల మెట్రిక్ టన్నుల ఇసుక నిల్వలున్నాయి. స్టాక్ పాయింట్ల నుంచి ఉచిత ఇసుక సరఫరాలపై అధికారికంగా ఉత్తర్వులు విడుదల కాలేదు. త్వరలో ఉత్తర్వులు జారీ చేయనున్నట్లు ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ఏపీ ప్రభుత్వం పాత ఇసుక విధానం రద్దు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. 2019, 2021 ఇసుక విధానాలు రద్దు చేస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. కలెక్టర్లకు ఇచ్చిన అంతర్గత మార్గదర్శకాలు అమల్లో ఉంటాయని పేర్కొంది. 2024 ఇసుక విధానం రూపకల్పన వరకు ఇసుక సరఫరాకు మార్గదర్శకాలు జారీ చేసింది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత ఇసుక విధానం అమలు చేస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. ఇవాళ కొన్ని జిల్లాల్లో స్టాక్ పాయింట్ల వద్ద ఉచిత ఇసుక సరఫరాను మంత్రులు మొదలుపెట్టారు. ప్రస్తుతం వేరువేరు స్టాక్ పాయింట్ల వద్ద 49 లక్షల మెట్రిక్ టన్నుల ఇసుక నిల్వలున్నాయి. స్టాక్ పాయింట్ల నుంచి ఉచిత ఇసుక సరఫరాలపై అధికారికంగా ఉత్తర్వులు విడుదల కాలేదు. త్వరలో ఉత్తర్వులు జారీ చేయనున్నట్లు ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఏడుకొండలు ఫోన్ ద్వారా అందిస్తారు. ఏడుకొండలు.
ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఏడుకొండలు ఫోన్ ద్వారా అందిస్తారు. ఏడుకొండలు.
శశిరేఖ, ఆంధ్రప్రదేశ్ లో కొత్త ఇసుక విధానం అనేది ఇప్పుడు ఈ రోజు నుంచి అమల్లోకి వచ్చింది. ఇప్పటి వరకు ఉన్నటువంటి పాత విధానానికి చెక్ పెడుతూ ఇప్పుడు కొత్త మార్గదర్శకాలను అయితే రూపొందించారు. ఏపీలో ఇసుక సరఫరాకు మార్గదర్శకాలు జారీ చేసిన నేపథ్యంలో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా భవన నిర్మాణ కార్మికులు అయితే మాత్రం హర్షం వ్యక్తం చేస్తున్నారు. నిన్న మొన్నటి వరకు అధిక ధరలతోటి ఆ ఇసుక కొరతతోటి తీవ్ర ఇబ్బందులు పడినటువంటి ఇటు నిర్మాణదారులు కానీ అటు భవన నిర్మాణ కార్మికులు కానీ వీరంతా కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. గత ప్రభుత్వంలో విచ్చలవిడిగా వేల కొద్ది రూపాయలు దోచుకున్నటువంటి ప్రభుత్వ విధానాలకు చెక్ పెడుతూ ఇప్పుడు ఏపీ ప్రభుత్వం ఇటు చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి మార్గదర్శకాల మేరకు ప్రస్తుతానికి ఏవైతే స్టాక్ పాయింట్లు ఉన్నాయో స్టాక్ పాయింట్ల వద్ద నుంచి ఉచిత ఇసుక విధానాన్ని అయితే మాత్రం ప్రారంభించారు. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే ఆయా జిల్లాల కలెక్టర్లతో కూడా ఇప్పటికే సమీక్ష సమావేశాలు కూడా నిర్వహించిన నేపథ్యంలో కొద్దిసేపటి క్రితమే ఉత్తర్వులు కూడా జారీ చేసినటువంటి పరిస్థితి. పాత విధానానికి రద్దు చేస్తూ ఇప్పుడు కొత్త కలెక్టర్లకు అంతర్గత మార్గదర్శకాలు కూడా అందించినటువంటి పరిస్థితి. కొన్ని జిల్లాల్లో స్టాక్ పాయింట్ల వద్ద ఉచిత ఇసుక సరఫరాను కూడా కొద్దిసేపటి క్రితమే ప్రారంభించినట్టుగా తెలుస్తుంది. అయితే ఇక మీదట ఈ 5 సంవత్సరాలు కూడా భవన నిర్మాణ కార్మికులు కానీ భవన నిర్మాణ రంగాన్ని కానీ కొత్త ఊపు వస్తుందని, అలాగే ఇప్పటికే ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రైవేటు అలాగే ప్రభుత్వ కార్యాలయాలకు సంబంధించి కానీ కార్యకలాపాలకు సంబంధించి కానీ ఇసుక కొరతతోటి తీవ్ర జాప్యం ఏర్పడినటువంటి ఈ యొక్క ప్రాజెక్టులన్నీ కూడా మరి వేగాన్ని పుంజుకుంటాయి. దీంతో ఆంధ్రప్రదేశ్ లో భవన నిర్మాణ కార్మికులు మరొకసారి ఆర్థిక పురోగతిని సాధించడానికి ఇది దోహదపడుతుందంటూ కూడా తెలిపినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని ఇసుక రీచ్ల నుంచి కూడా ఉచిత ఇసుకను సరఫరా చేసేలాగా దీనికి సంబంధించి ఆయా జిల్లాల్లోని ఏదైతే రీచ్లు ఉన్నాయో రీచ్ల దగ్గర ముఖ్యంగా ఈ యొక్క రెవెన్యూ శాఖ సిబ్బందితో ఈ యొక్క ఉచిత ఇసుక విధానాన్ని అయితే కొనసాగిస్తారు. అంటే ఎవరికైతే ఇసుక కావాలని సంబంధించినటువంటి ఆధారాలతో సహా ఆధారాలు ఇతర ఏదైతే బిల్డింగ్ కట్టుకున్నటువంటి ఆధారాలు ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళి అక్కడ ఉచిత ఇసుక పొందొచ్చు. అయితే అక్కడ కేవలం ఏదైతే లోడింగ్ కు అలాగే ఈ యొక్క ట్రావెలింగ్ మాత్రమే డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. అంతే తప్ప గతంలో మాదిరిగానే యూనిట్ కు వచ్చి 550 రూపాయలు చొప్పున ఏదైతే వసూలు చేశారో అది ఇక ఎక్కడా కూడా చెల్లించిన అవసరం లేదంటూ కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి. Sasirekha.
Okay, right, thanks for updates Yedukondalu.